Telugu రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున రైతులు చేసుకునే సంక్రాంతి పండుగ ఈసారి గ్రామాల్లో కళ తప్పిందని Ongole వైసీపీ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి చుండూరు రవిబాబు ఆవేదన వ్యక్తం చేశారు. వైసీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ప్రభుత్వ విధానాలపై ఆయన ఫైర్ అయ్యారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రెవెన్యూ సదస్సుల పేరుతో పార్టీ ప్రచారం చేసుకున్నారని, రెవెన్యూ యంత్రాంగాన్ని వాడుకోవటమే తప్ప రెవెన్యూ సమస్యలు పరిష్కరించిన పాపాన పోలేదని, గతంలో ఇనాం భూములు, చుక్కల భూముల సమస్యలు పరిష్కారం కాకపోవటం వల్ల ప్రజలు ఇబ్బందులు పడ్డారని, వైసీపీ హయాంలో వాటికి చక్కటి పరిష్కారం చూపించారని తెలిపారు. వైసీపీ ప్రభుత్వంలో డీకే పట్టాల రిజిస్ట్రేషన్ చేశారని, చుక్కల భూముల సమస్యకు శాశ్వత పరిష్కారం చూపడం జరిగిందని గుర్తు చేశారు. భూముల రీసర్వే లాంటి పెద్ద కార్యక్రమాలు చేపడితే అప్పటి ప్రతిపక్ష tdp, జనసేన పార్టీలు వాటిపై దుష్ప్రచారం చేసి వాటిని అడ్డుకుందని విమర్శించారు. భూముల రీసర్వే లాంటి సమర్థవంతమైన చట్టం తీసుకొస్తే ఇప్పుడు అధికారంలో ఉన్న కూటమి దాన్ని విమర్శించిందని, సిబ్బంది తప్పుల వల్లే భూ సమస్యలు వస్తున్నాయని వారు తెలిపారు. సూపర్ 6 పేరుతో ప్రజలను వంచారని, పండగ కూటమి ప్రభుత్వ పెద్దలకే వచ్చిందే తప్ప ప్రజలకు వనకూరింది ఏమీ లేదని ఆయన విమర్శించారు.
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రెవెన్యూ సదస్సుల పేరిట అధికారుల్ని గ్రామాలకు తిప్పుతూ గత నెల రోజులుగా వాళ్ళకు ప్రోగ్రాం ఇచ్చి వాళ్ళ పార్టీ ప్రచారం కోసం రెవెన్యూ యంత్రాంగాన్ని వాడుకుంటూ ఉన్నారు. వాస్తవానికి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో 2014-19 మధ్యకాలంలో వాళ్ళ చేతకాంతనం వల్ల, వాళ్ళు పెట్టిన లిటికేషన్ల వల్ల రైతులు అన్యాయానికి గురై ఈనాం భూములని, చుక్కల భూములని 22A కింద పెట్టి జనాన్ని ఇబ్బంది పెడితే వాటన్నిటినీ జీవోలు ఇచ్చి పరిపాలన సులభతరం చేసి కలెక్టర్లకు అధికారాలు ఇచ్చి చాలా సమస్యలకి పరిష్కారం చూపించింది ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఉదాహరణకు చెప్తా, ఇక్కడ మంగమూరులో సర్వే నెంబర్ 14లో 1 ఎకరా 70 సెంట్లు కానీ ఎకరం కానీ దేవాదాయ భూమి ఉందని చెప్పి 50 ఎకరాలు బ్లాక్ చేసి పెట్టారు. అంటే ఆ రైతులు 50 ఎకరాల రైతులు రిలీజ్ చేయించుకోవటం కోసం దేవాదాయ శాఖ చుట్టూ తిరగాలి. దేవాదాయ శాఖ రిలీజ్ చేయాలంటే ఆ డిపార్ట్మెంట్లో ఒకడు ఫైల్ రాయటం చేత కాదు.
కమిషన్ దాకా పోవాలి, గవర్నమెంట్ దగ్గరకు పోయి రిలీజ్ అవ్వాలి. రైతుల్ని ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడతారు? వాళ్ళ ఎకరం ఏదో వాళ్ళు కొలతేసుకొని అంతవరకు సపరేట్ చేసుకుని ఒక నెంబర్ ఇచ్చుకుంటే రైతులు స్వేచ్ఛగా ఉంటారు కదా. బాధ్యత లేని ప్రభుత్వం బాధ్యత లేకుండా ఇరికించడంలో ముందుంటుంది. రెవెన్యూ వాళ్ళు కూడా ఈ తాళాలు వాళ్ళ దగ్గర పెట్టుకొని సమస్యలు సృష్టిస్తుంటే వాళ్ళకి 10 రూపాయలు ఇచ్చేవాళ్ళు వస్తారని చెప్పి వినియోగదారులు పీక్కు తింటూ కాలం వెళ్ళదీస్తూ ఉంటారు. మా ప్రభుత్వంలో డీకేలు ఎప్పటి నుంచో చేసుకుంటున్న డీకేలకి రిజిస్ట్రేషన్ చేయమని, ఈనాములన్నింటినీ కూడా చుక్కలు రద్దు చేయమని మేము అందరం ఇస్తే అవి తీరా అమలు కాబోయేట ఆయన పార్టీ అధికారం కోల్పోయింది. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారాలు ఎత్తుతూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని రీసర్వే చేసి ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళ టైంలో జరిగిన సర్వే ఇది, సమస్యలు నెంబర్లు గజిబిజిగా ఉన్నాయని చెప్పి ఒక పెద్ద కార్యక్రమం తీసుకొని పెద్ద ఎత్తున జరుగుతుంటే రాళ్ల మీద జగన్ గారి ఫోటోలు ఉన్నాయని చెప్పి వంకబెట్టి ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు అని అన్నారు. మళ్ళీ ఏమో ఇప్పుడు రీసర్వే మీరు చేస్తామని చెప్తున్నారు. రాళ్ల మీద జగన్ గారి ఫోటోలు కాకపోతే మీ ఫోటోలు వేసుకోండి, లేకపోతే ఎవరు ఫోటోలు ఇయ్యమాకండి, తప్పు లేదు. భూములు ఎవరు వాళ్ళకి పరిష్కారం చేయాల్సిన దానికి ఒక చట్టాన్ని తీసుకొస్తే, సమర్థవంతమైన చట్టం తీసుకొచ్చి ప్రజలకి సౌలభ్యంగా ఒకే కార్డులో అన్నీ ఉండేటట్టుగా వివరాలన్నీ ఈసీలకి, అడంగులకి, సర్టిఫికేట్లకి రకరకాలుగా పోకుండా ఆస్తి వివరాలను ఒక్క ఇన్ఫర్మేషన్తో ఉండేటట్టుగా ప్రభుత్వం, జగన్ గారి ప్రభుత్వం పారదర్శకంగా తీసుకురావాలని చూస్తే మీరు దానికి అడ్డం కొట్టారు. నా వరకు నేను కొన్ని ఉదాహరణలు చెప్తా. చీమకుర్తి మండలం మంచికలపాడు గ్రామంలో నా ల్యాండ్లో 12 సెంట్లు, ఎకరా 59 సెంట్లు ఉండాల్సి ఉంటే సర్వే నెంబర్ 325లో 325/3B2 ఉదాహరణతో చెప్తున్నా,
వ్యక్తులు అన్నం. అని చెప్పి.
ఎకరా 59 సెంట్లు ఉండాల్సి ఉంటే ఎకరా 47 సెంట్లే ఎక్కించారు. ఆ 12 సెంట్లు ఎందుకు ఎక్కిలేదా అంటే మీరు అప్లికేషన్ పెట్టుకోండి అన్నారు. పెట్టాము. ఇప్పటికి 8 నెలలు అతిగతి లేదు. అట్లాగే ముక్తినదులపాడు అంటే రకరకాల సమస్యలు చెప్తా. ఉదాహరణకి ముక్తినదులపాడు సర్వే నెంబర్ 242/1Aలో మేము ఒక ల్యాండ్కి కన్వర్షన్ కట్టాం. 15 లక్షల రూపాయలు కన్వర్షన్ కడితే, కన్వర్షన్ కట్టిన దాన్ని ఇంప్లిమెంట్ చేయటం చేత కాదు ఎంఆర్ఓలకి. ప్రభుత్వానికి డబ్బులు తీసుకుంటా దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి చేయకపోతే దానికోసం కూడా మీ చుట్టూ తిరగాలనా? పార్లమెంట్లో సర్వే నెంబర్ 5 మీ ఎంఆర్ఓ ఆఫీసులో ఆన్లైన్లో 18,000 రూపాయలకు పనిచేసే ఉద్యోగస్తులు ఆపరేటర్లు తప్పు చేసి ఒకరిదో తక్కువ ఎక్కిస్తే, ఇదేంది మాకు ఇంత ల్యాండ్ ఉండాలి కదా, మాకు ఎకరా 5 సెంట్లు తగ్గిందని ఒక అప్లికేషన్ పెడితే సర్వే నెంబర్ 5లో పోర్టింగ్ కోసం జేసీ గారి అనుమతికి ఫైల్ వస్తుంది, మళ్ళీ కిందకి వెళ్తుంది, మళ్ళీ పైకి వస్తుంది. ఈ తతంగం 6 నెలల నుంచి జరుగుతూ ఉంది. ఇక ఏదైనా సబ్ డివిజన్లో చేయమంటే మా ఏడుగుండ్లపాడులో సబ్ డివిజన్ కడితే అది 3 నెలల నుంచి సబ్ డివిజన్ చేయడానికి తీరుబడి దొరకల రెవెన్యూ అధికారులకి. ఏం చేస్తున్నారా మీరంటే గ్రామ రెవెన్యూ సదస్సులు పెట్టి సమస్యలు పరిష్కారం చేస్తూ ఉన్నారు. నేను ఫిజికల్గా నేనే 4-5 సమస్యలు మీకు చెప్పాను. నేను ఒక ప్రజాప్రతినిధిని, నేను ఎంఆర్ఓలు అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరితో మాట్లాడా, ఇదిగో అవుతుంది అదిగో అవుతుందని అంటారు. ఇందులో ఏ లిటిగేషన్ లేని పనులు ఇన్ని చేయకపోతే అసలు మీరు మామూలు ప్రజలకి ఏం పనులు చేస్తున్నారో ఒకసారి ఆలోచించుకోవాలి. పరిపాలన గాడిలో పెట్టడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఒక అకౌంటబిలిటీని తీసుకురావాలా, అన్ని డిపార్ట్మెంట్లో లాగానే రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా గ్రామాల్లో సచివాలయాల్లో డిజిటల్ ఆపరేటర్ని పెట్టి, డిజిటల్ ఆపరేటరు రైతు ఎట్లా అప్లికేషన్ పెట్టుకోవాలో ఫిక్స్డ్ ఫార్మేట్లో ఫార్మెట్ డిజైన్ చేసి ఆ ఫార్మేట్లో అప్లికేషన్ పెట్టుకుంటే కంపల్సరీ అది ఎన్ని రోజుల్లో క్లియర్ అవ్వాలా, లేకపోతే దానికి కారణాలు తెలిపే విధంగా ఒక ప్రొసీజర్ క్రియేట్ అయింది. అక్కడ ఏ రైతైనా ఆన్లైన్లో అప్లై చేసుకుంటారు, మీకు సర్వీస్ ఛార్జ్ కట్టి అప్లై చేసుకుంటే ఆటోమేటిక్గా విఆర్ఓ రికమెండ్ చేయాలా, సర్వే చేసి రిపోర్ట్ రాయాలా, ఎంఆర్ఓ దాన్ని అప్రూవ్ చేసేస్తే పనులు అవుతాయి. దానికి ఎంఆర్ఓలు ఓళ్ళ కిందకి వెళ్తున్నారో నాకు అర్థం కావట్లా. ఆల్రెడీ ప్రొసీజర్ అంతా ఉంది, మా గవర్నమెంట్ చేసి పెట్టింది. అసలు ఎక్కడున్నాయా చంద్రబాబు, మీ ఈ తెలుగుదేశం ప్రభుత్వం మీకు సచివాలయాలు ఉన్నాయి, ఆ ఏం పని చేస్తున్నాయో మీకు అర్థమవుతుందా లేదా? ఇదంతా బూటకము పరిపాలన నటిస్తున్నారు. ఈ పథకాలు ఇవ్వలేక వాళ్ళు చెప్పిన ఎలక్షన్ ప్రామిస్ ఫెయిల్ అయ్యి ఏదో నటించి ఏదో చేస్తున్నామని చెప్పటం మరి అభూత కల్పన. మీ రెవెన్యూ సదస్సులు నమ్మి ప్రజలు ముందుకు రాలా, వచ్చిన వాళ్ళకి దాటవేత సమాధానాలు చెప్తూ ఎంఆర్ఓలు పబ్బం గడుపుకుంటూ పోతున్నారు.
ప్రభుత్వానికి ఇన్ని అర్జీలు వచ్చినాయి, ఇన్ని పరిష్కారం చేశాం, ఇన్ని పెండింగ్లో ఉన్నాయి, ఏదో పిచ్చి లెక్క. ఆ పైన నుంచి ముఖ్యమంత్రి అడగటం, ఈ కలెక్టర్లు పిచ్చి లెక్కలు చెప్పటం, వాస్తవాలు వేరేగా ఉంటాయి. మీకు అంతా టెక్నాలజీ పరంగా ఒక సిస్టమ్ ఉంది, దాంట్లో అప్లై చేసిన వాళ్ళకి మీరు విత్ ఇన్ the టైంలో మీరు చేయాల్సిన పనులు మీరు చేయాలి కదా. ఎంఆర్ఓలు ఆ పని చేయకుండా, ఎంఆర్ఓల చేత ఆ పని చేయించకుండా కొన్నిసార్లు అప్లికేషనే తీసుకోవు సిస్టము. అది ఎవరి లోపం? స్టేట్ గవర్నమెంటు ఎందుకు పని చేయట్లేదు అక్కడున్న ఐఏఎస్ అధికారులు చూసుకోవాలి. మీ సమస్యలన్నీ మీ దగ్గర పెట్టుకొని మీరే సమస్యలు సృష్టిస్తూ ఊరిక పార్టీ కోసం మీ నాయకులు తెలుగుదేశం నాయకులు వెంట పెట్టుకొని గ్రామాల ముడి తిరుగుతూ, అంటే ఈ ఎంఆర్ఓ ఏదో మా గ్రామ నాయకుడు పక్కన ఉన్నాడు అని చూపించడానికేగా అధికారం మాది అని చెప్పడం కోసం ఈ రెవెన్యూ సదస్సులు ఏం ఫలితాలు ఇస్తున్నాయి? పచ్చి బూటకం అని ఇదంతా ఫార్స్ ప్రచారం కోసం చేస్తూ పైపెచ్చు చిన్న చిన్న పనులు కూడా జరగకుండా మీరు నెలలు నెలలు ఎంఆర్ఓల్ని గ్రామాల్లో తిప్పుతా అసలు పనులు కాకుండా చెడగొడుతున్నారని, ప్రజలకి మీరు చేయాల్సిన సర్వీస్ చేయకపోగా ఆటంకంగా తయారయ్యారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇంకో విషయం అంటే చంద్రబాబు నాయుడు ఉన్న సిస్టమ్ని ఎట్లా చెడగొడతాడనే దానికి ఇంకో ఉదాహరణ చెప్తున్నా. బడిపంతులని పాత గవర్నమెంట్లో ప్రీవియస్గా బడిపంతులతోటి ఓట్లు వెరిఫికేషన్ చేయించటం, సర్వేలు చేయించటం, పనులు చేపిస్తూ పిల్లలతోటి మానవహారాలు పెట్టి మానవహారాలని ఎండలో నిలబెడితే స్పృహ తప్పి పడిపోయిన పిల్లలు బడిపంతులు ఈ పని మానేసి మిగతా పనులు చూస్తునేసరికి ఈ ప్రైవేట్ ఎడ్యుకేషను ఈ రాష్ట్రంలో వేళ్ళూనుకుంది. దాంట్లో మళ్ళీ ఆయన మనుషులు నారాయణ, చైతన్య, వీళ్ళు కార్పొరేట్ విద్య, ఇదంతా ఒక మాఫియా, మనకు తెలుసు కదా ఎడ్యుకేషన్ మాఫియా. దీన్ని ఈ మాఫియాని ఎదుర్కొందాం, ప్రజలను కాపాడుకుందాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడని ఆ స్కూళ్ళు బూజుకు దులిపి పడిపోయిన రూములు కట్టి స్కూళ్ళకు కొత్త రూపు తెచ్చి పిల్లలకి టెక్నాలజీతో ట్యాబ్లు ఇచ్చి మంచి ఇంగ్లీష్ మీడియం విద్యను అందించి అగ్రవర్ణాల పిల్లలతోటో లేకపోతే ధనవంతుల పిల్లలతోటో లేకపోతే ఉద్యోగస్తుల పిల్లలతోటి పోటీ పడేటట్టుగా పేద వర్గాలకు ఎడ్యుకేషన్ ఇద్దామని జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తుంటే దానికి తెలుగు మీడియాన్ని కూనీ చేశాడని, మాతృభాష కావాలని దుర్మార్గపు మాటలు పెట్టి ఏ మంచి పని చేసినా అది చెడుగా ప్రచారం చేస్తూ మేము చేసిన రెవెన్యూ సంస్కరణలు నువ్వు చేసిన పాపాలకి మేము మా ప్రభుత్వంలో సరిచేయడానికి ప్రయత్నం చేశాం. ఇవాళ మళ్ళీ నువ్వు పడకేసి మేము ఉద్యోగస్తులు తీసుకొచ్చి సచివాలయాల్లో అన్ని రకాల విభాగాల సచివాలయాల్లో ఎంప్లాయీస్ని పెడితే వాళ్ళ చేత పని చేయించుకోవడం చేత కాక ఎంఆర్ఓలు ఎందుకు ఊళ్ళమ్మడి తిప్పటం అని మీ ప్రచారానికి వాడుకోవటం ఎందుకని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రెవెన్యూ సదస్సులు మొత్తం పచ్చి బూటకం అని ఈ సందర్భంగా తెలియజేస్తాం.